హాయ్ అండి. చాలామంది మెసేజ్లు పెట్టారు, చాలామంది కామెంట్లు పెట్టారు. సిస్టర్ మీరు ఎలా వెళ్ళారు చెప్పండి, మేము కూడా వస్తాం ఇజ్రాయెల్, మాకు కూడా జాబ్ చూడండి ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి. అయితే మీ అందరికీ కూడా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఏంటనంటే ఇజ్రాయెల్ రావడం అయితే అంత ఈజీ కాదండి. ఈ మాట ఎందుకంటున్నానంటే ఎవరైతే ఇజ్రాయెల్ రావాలనుకుంటున్నారో వాళ్ళకి చాలా ఓర్పు ఉండాలి, చాలా అంటే చాలా డబ్బులు ఉండాలి, చాలా అంటే చాలా అదృష్టం ఉండాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఓర్పు ఎందుకని అని చెప్పనా, ఒక వీసా మనం అప్లై చేసుకున్న తర్వాత అది రావడానికి మన అదృష్టం అంటే గమ్మున వస్తుంది, లేదనంటే చాలా టైం పట్టేస్తుంది. ఈలోపు మనం ఏజెంట్లని అడగడానికి ఏమీ ఉండదన్నమాట, వాళ్ళు డైరెక్ట్ చెప్పేస్తారు ఇంకా రాలేదు అని చెప్పి. ఇంకా మనీ విషయానికి వస్తే ఎంత డబ్బులు ఉండాలంటే ఆ డబ్బులు ఉంటే ఒక మంచి ఇల్లు కొనేసుకుని కొనేసుకోవచ్చు అనమాట, అంత డబ్బులు ఉండాలి. అదృష్టం ఉండాలని ఎందుకన్నానంటే అన్నీ ఉన్నా కూడా అక్కడ బ్లాక్ స్టాంపులు వేసేసి ఇచ్చేస్తున్నారు. అప్పుడు బ్లాక్ స్టాంపులు పడిన వాళ్ళ పరిస్థితి ఏంటి అని అంటే తీరా ఇవన్నీ అప్పులు తెచ్చుకొని కట్టుకుంటారు కదా, ఈ లోపు వడ్డీలు కట్టుకోవడానికి వాళ్ళ జీవితం అంతా కూడా అయిపోద్ది అనమాట. అలాంటి పరిస్థితులు ఎదుర్కొన్న వాళ్ళు చాలామందే ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు. అందుకే నేను ఇంతలా చెప్తా ఉన్నాను. ఒకటి ఆలోచించుకోండి, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి పర్వాలేదు ఎంతైనా మేము బేర్ చేయగలుగుతాం అని అనుకున్న వాళ్ళు మట్టుకి ఇజ్రాయెల్ రావాలి అని అనుకోండి. లేదు అని అంటే మట్టుకి ఆశలు వదిలేసుకోండి. అంత అమౌంట్ అయితే ఇక్కడ కట్టించుకుంటున్నారు ఏజెంట్లు లేకపోతే ఏజెన్సీలు ఏదైనా కానివ్వండి, ఒకసారి ఆలోచించుకోండి.